మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2026 ఫిబ్రవరి మాసం మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలము. మరి ఇలా జాతక యోగములో చూసుకుంటే చిన్న వయసు నుంచి కుటుంబ బాధ్యతలన్నీ కష్టపడుకుంటూ మరి చదువు పరంగా కూడా చాలా వరకు విద్యా విశేషాల్లో కూడా చాలా వరకు ఓపికతోని విద్యను కంప్లీట్ చేసుకొని పెద్ద పెద్ద విద్యను కంప్లీట్ చేయాల్సిన యోగం అనేది చాలా వరకు కనబడుతుంది. విద్యాపరంగా చూసుకుంటే వీళ్ళకి కొంచెం విదేశాల ప్రయాణాలు, మరి అక్కడ విదేశాల్లో కూడా పోయి అక్కడ కూడా విద్యను కంప్లీట్ చేసుకొని పెద్ద పెద్ద చదువులు చదవాల్సిన యోగం అనేది ఈ మేషరాశి వాళ్ళకి చాలా వరకు బాగుంది. మరి ఈ మేషరాశి వాళ్ళకి మేనుగా ఇంట్లో ఎంత చేసినా కూడా గౌరవము అభిమానము లేకోకుండా ఎంత చేసినా కూడా ఇలా అందరూ ఈ మేషరాశి వాళ్ళని కరేపాకు మాదిరి తీసేస్తుంటారు. ఎంత కష్టపడ్డా కూడా చడము తీరికుండదు, దమ్మిడి ఆదాయము ఉండదు. మరి ఇలా జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే మరి ఈ నెల 16వ తారీఖు నుంచి అదృష్ట గడియలు కొన్ని రాబోతున్నాయి. ఇక కొత్త కొత్త ప్రయత్నాలు, కొత్త కొత్త ఆలోచనలు, మరి ఈ కొత్త సంవత్సరం నుంచి ఈ ఫిబ్రవరి మాసం నుంచి నూతన పనులు, నూతన కార్యక్రమాలు పెద్దగా అభివృద్ధిగా కావాల్సినవి అనేది ఇలా జాతక యోగంలో రాబోతుంది. కాబట్టి స్నేహం అనేది ఎక్కువగా చేయకూడదు. బంధుమిత్రులతో కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమైనా కానీ స్నేహం అనేది ఎక్కువగా చేయకూడదు. అధిక స్నేహం ప్రాణానికి మోసం. స్నేహం విషయంలో అనేది అతి జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఏ పని చేసినా ఎక్కడికి పోయినా మీ ఐడియాలు కానీ, మీ ప్లానింగ్ కానీ, మీ ఆలోచనలు కానీ ఎదుటివాడికి పబ్లిక్ చేయకూడదు. ముందు మనకి పని అయిన తర్వాత చెప్పుకోవాలి కానీ పని కాకముందే మనం పబ్లిక్ చేసుకున్నాం అనుకోండి, ఆ పని మీకు కరెక్ట్గా సక్సెస్ కాదు. ఈ మేషరాశి వాళ్ళు అందరినీ గుడ్డిగా నమ్ముతుంటారు. ఎవరు ఏ మాట చెప్పినా, ఎవరు ఏది చేసినా వాళ్ళు చెప్పింది నిజమే అనుకుంటారు. కాబట్టి ఆ నమ్మకంతోనే వీళ్ళు కొంత ఇబ్బందులు పాలైపోతుంటారు. కాబట్టి వీళ్ళు ఒకరికి డబ్బులు ఇవ్వచ్చు, తెచ్చుకోవచ్చు. ఒకరికి నేను అంటూ ఆమీను కానీ, జామీను కానీ, షూరిటీ కానీ ఉండకూడదు. దానివల్ల లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎన్నో రోజుల నుంచి వాళ్ళు అనుకున్న మనసులో అనుకున్న కోరికలు, వాళ్ళ మనసులో ఒక గూడు కట్టుకోవాలని, గూడు అనగా ఇల్లు, ఒక స్థానం కట్టుకోవాలని వాళ్ళ మనసులో అనుకున్న కోరిక నెరవేరే టైం వచ్చేసింది.
మరి ఇలా జాతక యోగాన్ని బట్టి సొంత ఇంట్లోకి ఇప్పుడు ఉండాల్సిన స్థానం కానించి సొంత ఇంటికి వెళ్ళాల్సిన ఆ కలలు నెరవేరాల్సిన టైము అతి దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి ఇలా జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే నల్లటి వస్త్రములు కానీ నల్లటి వాహనములు కానీ వాడకూడదు. కాబట్టి భర్త నుంచి భార్య, భార్య నుంచి భర్తకి ఇద్దరి మధ్యలో కొన్ని లేనిపోయిన సికాకులు కూడా కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ సికాకులు కూడా ప్రశాంతంగా కావాలి, ఆ సమస్యలో నుంచి బయటపడాలి అంటే కొన్ని చేస్తున్నామంటే కొన్ని వదిలేయాలి, అన్నీ కావాలంటే మనకు దక్కవు. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అతి వేగంగా అదృష్ట గడియలు కొన్ని రాబోతున్నాయి. మరి రాజకీయ నాయకులో కూడా చూసుకుంటే రాజకీయంలో కూడా వీళ్ళకి నూతన కార్యక్రమాలు, నూతన పనులు, మళ్ళా పార్టీ మార్పిళ్ళు ఇలాంటివి కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి స్థిరాస్తులు పెద్దవాళ్ళు సంపాదించినవి కానీ, లేదు తల్లిదండ్రుల నుంచి కానీ అత్తమామ నుంచి కానీ వీళ్ళకి పెద్దవాళ్ళ తరపు నుంచి స్థిరాస్తులు కొన్ని రావాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. మరి వీళ్ళు చేయాల్సిన స్థానంలో కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయి. స్థానం అనగా ఇల్లు, వాళ్ళు ఉండాల్సిన స్థానం కానీ, వాళ్ళు చేసే ఆఫీసులో కానీ, వాళ్ళు చేసే డ్యూటీలో కానీ మార్పులు కొన్ని రాబోతున్నాయి. ఈ మేషరాశి వాళ్ళకి కొన్ని అద్భుతమైన రాజకీయంలో కూడా ఒక పెద్ద స్థాయిగా నిలబడాల్సింది కూడా యోగం అనేది చాలా వరకు కనబడుతుంది. మరి రియల్ ఎస్టేట్ కానీ, బిజినెస్ కానీ, వ్యాపార బిజినెస్ కానీ, వాహనం సంబంధించిన వెహికల్ బిజినెస్ కానీ వీళ్ళు ఎన్నో చేయాలనుకుంటుంటారు. ఒకటి అనుకుంటుంటారు, ఇంకోటి చేస్తుంటారు. మరి ఏ పని అనుకున్నా కూడా ఆ పని చేతికాడికి వస్తుంటుంది, నోటికి అంతకోకుండా పోతుంటుంది. చూసే వాళ్ళ వరకు రెండు పక్కల సంపాదిస్తున్నావు, మీ భార్య ఒక పక్క సంపాదిస్తుంది, నువ్వు ఒక పక్క సంపాదిస్తున్నావు, మీ కొడుకులు ఒక పక్క సంపాదిస్తున్నారు, మీకేమి తక్కువ అంటూ ప్రజా ఏడుపు, ప్రజా దిష్టి కూడా ఎక్కువగా కనబడుతుంది. ఈ నరదిష్టి వల్ల మీరు ఏ కార్యక్రమైనా కానీ అవలీలగా ముందుకు పోలాకోకుండా బ్రేక్ అయిపోతున్నారు. మరి మీకన్నా చిన్న చిన్న వాళ్ళు, అమాయకులు, మీ దగ్గర డైరెక్షన్ తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు పెద్ద స్థాయికి వచ్చేసారు. కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ మీరు వెళ్ళే ముందు ఆశ తూసి అడిగేయండి, తొందరపాటు అనేది వద్దు. ఎవరో ఏదో చేశాడని మనం అది చేయాల్సింది కాదు. కాబట్టి మనకున్నదాన్ని మనం నిలుపుకోవాలి. మనకున్నది మనకు నిలవాలంటే మనం పడే కష్టం అనేది ఆ కష్టం విలువ అనేది తెలుసుకోవాలి. ఆ కష్టం విలువ తెలియకోకుండా ఏం కాదులే, అక్కడో ఇక్కడో అప్పు తెచ్చి పెడదాంలే, పెద్ద స్థాయికి లేస్తాం పైకి అని అనుకుంటారు చాలామంది. కానీ వాళ్ళు మధ్య వాళ్ళ మాటలు విని అక్కడో ఇక్కడో అప్పు తెచ్చి బిగినెస్ మీద చేసే పనుల మీద పెట్టేసి ఎంతో నష్టపోతుంటారు. ఆ నష్టపోయిన తర్వాత అర్థమవుతుంటుంది వాళ్ళకి, నెక్స్ట్ మనీ ఎలా రావాలి, ఈ సమస్యని క్లీన్ చేయాలంటే ఇంకా నెక్స్ట్ అప్పు చేయాలి, అప్పు చేయాలంటే బ్యాంకీలో అప్పు చేయాలి, మళ్ళీ అక్కడ ఇక్కడ అప్పు చేయాలి. ఈ అప్పు చేసిన తర్వాత ఈ అప్పుకి అప్పు అప్పుకి అప్పు పెరిగిపోతూనే ఉంటుంది, కొండ మాదిరి పెరిగిపోతుంటుంది. అప్పుడు ఏ దగ్గరవాడు కానీ, ఏ స్నేహితుడు కానీ, ఏ బంధువు కానీ, ఏ మిత్రువు కానీ ఎవరు మనకి సహకరించరు. ఎందువల్ల అంటే డబ్బులు ఉన్నంత వరకే మన దగ్గరకు వస్తుంటారు. బెల్లం ఉన్నంత వరకే ఈగలు వాళ్తాయి, బెల్లం అయిపోయిన తర్వాత ఏ ఈగ వాళ్దు. అదేవిధంగా మన బంధువులు కానీ మన స్నేహితులు కానీ మన దగ్గర డబ్బు ఉందిరా అంటేనే మన దగ్గర మాట్లాడటం కానీ, చేయటం కానీ, మన దగ్గర రావటం కానీ, మనతో స్నేహం చేయటం కానీ ఇలాంటివి జరుగుతుంటాయి. మన దగ్గర ఒక స్టెప్ రెండు స్టెప్పులు బ్యాక్ వెళ్ళామనుకోండి, ఇంకా అయిపోయింది వీడి పని అని మనల్ని తక్కువ చూపు చూస్తుంటారు. కాబట్టి పడ్డవాడు చెడ్డవాడు కాదు. కాబట్టి ఆ భగవంతుడు దయ వల్ల వీళ్ళకి మంచి యోగం అనేది రాబోతుంది. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మేనుగా శ్రీ కనకదుర్గా అమ్మవారిని పూజాబలం చేయాలి. కనకదుర్గా అమ్మవారితో పాటు శ్రీ వారాహిని మాతని అమ్మవారిని పూజాబలం చేసినట్టుకైతే ఇలా ఇంట్లో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ పోతుంది, లక్ష్మి నిలబడుతుంది, మనశ్శాంతిగా ఉంటుంది. ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమం వీళ్ళకి 100% కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద పోయే నెంబర్కి మీరు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీరు 9959432221 ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ మీద ఏముంది, మీకు ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి జరగబోతున్నాయి, మీకున్న సమస్యను బట్టి ఎలా ఉంది ఏమిటా అనేది మేము అన్నీ చూసి వివరంగా చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.